హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Tea time snack అయినా లేదా పిల్లలకి స్నాక్ చేయాలన్నా లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినా ఇలా namkeen స్నాక్ చేయండి. అచ్చ స్వీట్ షాప్ స్టైల్లో భలే రుచిగా ఉంటుంది. ఈ నమ్కీన్ని చక్కగా మనం 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను నొక్కేసేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ నమ్కీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక 2 కప్పుల వరకు మైదాని తీసేసుకుందాము. తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు రుచికి సరిపడా, అలాగే అర టీ స్పూన్ వరకు కారం, ఒక అర టీ స్పూన్ వరకు వాముని ఇలా చేతిలో వేసుకుని ఈ అరచేతిలో బాగా రెండు ఇలా చక్కగా క్రష్ చేసేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసేసాక చక్కగా ఒకసారి కలిపేసుకుందాము. ఇక్కడ కారం ఉప్పు అన్నీ సరిపడా రుచికి సరిపడా వేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ ఆయిల్ అంతా పిండికి బాగా పట్టించేసేయాలి. ఈ ఆయిల్ ఎంత చక్కగా పట్టిస్తే మనకి ఈ namkeen అనేది అంత క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ అంతా చక్కగా పట్టించేసేసుకోవాలి. పిండికి మనము ఆయిల్ ఎంత చక్కగా పట్టిస్తే మనకి ఈ namkeen టెక్స్చర్ అనేది అంత క్రిస్పీగా వస్తుంది. ఇలా ఆయిల్ అంతా చక్కగా పట్టించేశాక ఇప్పుడు సరిపడా వాటర్ పోసేసుకుని మనం నార్మల్ చపాతీ పిండిని ఎలా తడుపుకుంటామో అలా కాస్త సెమీ డఫ్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ స్నాక్ రెసిపీని చేయడానికి మనకు ఎక్కువగా టైం ఏం తీసుకోదండి. ఒక 10 నుంచి 15 నిమిషాల్లో చక్కగా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనము చక్కగా దీన్ని బాగా చేత్తో ప్రెస్ చేస్తూ ఇలా సెమీ డఫ్గా ప్రిపేర్ చేసేసుకుని ఇప్పుడు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుని మరొక 5 నిమిషాల తర్వాత కాస్త మనకు పిండి అనేది సాఫ్ట్ టెక్స్చర్లోకి వస్తుంది కదా. ఇప్పుడు మనము వీటిని ప్రిపేర్ చేసే ముందు మళ్ళీ ఒకసారి బాగా నీట్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా నీట్ చేసేసుకుని ఇప్పుడు ఈ ముద్ద నుంచి ఒక 2 ముద్దలను సపరేట్ చేసేసుకుందాము హాఫ్ హాఫ్ పార్ట్గా. ఇలా చక్కగా హాఫ్ హాఫ్ పార్ట్గా కట్ చేసుకొని ముందుగా మనం తీసుకున్న ఈ హాఫ్ పార్ట్ని ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకొని చపాతీ బల్లపై మైదా పిండిని ఇలా చల్లేసుకుని ఇప్పుడు డస్టింగ్ చేసుకున్న దానిపై ఈ ముద్దను పెట్టేసి కాస్త చేత్తో ప్రెస్ చేసేసి తర్వాత చపాతీ కర్రతో మనం ఇలా రోల్ అవుట్ చేసేసుకోవాలి. వీలైనంత థిన్ లేయర్గా చక్కగా దీన్ని నీట్ చేసుకోండి. ఎంత పలుచగా చేసుకుంటే అంత క్రిస్పీగా మనకి ఈ namkeen అనేది క్రిస్పీ టెక్స్చర్లో వస్తుంది. ఇలా వీలైనంత వరకు ఇలా అన్ని చక్కగా అన్ని వైపులా రోల్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. నైఫ్తో అయినా లేదా ఇలా పిజ్జా కట్టర్తో అయినా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఇలా స్ట్రైట్గా తర్వాత ఇలా అడ్డంగా కట్ చేసేసుకొని ఇప్పుడు వీటి మధ్యలో నుంచి కార్నర్లో నుంచి కట్ చేసేసుకోవాలి. అంటే మనకి ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా కట్ చేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. ఇదే విధంగా మిగతా అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతలో తర్వాత వేడివేడిగా కాగుతున్న నూనెలో వీటన్నిటి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని చక్కగా వీటిని ఫ్రై చేసేసుకుందాము. ఎక్కువగా హై ఫ్లేమ్లో ఉంచకూడదు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసిన వెంబటే ఒక 2 నిమిషాల్లోపు మనకు చక్కగా కుక్ అయిపోతాయి. ఎక్కువగా టైం తీసుకోవు. సో చూసారు కదా, ఇలా మనకి చక్కగా ఫ్రై అయిపోయాక తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టిన ఆ ముద్దని కూడా చేసేసుకొని ఫ్రై చేసుకొని ఇలా తీసేసుకోవడమే. అంతే అండి, మనకి అప్పటికప్పుడు క్రిస్పీగా చక్కగా namkeen రెడీ అయిపోయింది. మరి ఎలా చేయాలో చూసారు కదా, ఇవి చక్కగా ఒక 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. టీ టైం స్నాక్ అయినా, పిల్లలకి చక్కగా స్నాక్స్ పెట్టాలన్నా, ఇంటికి వచ్చిన గెస్ట్కి సర్వ్ చేయాలన్నా ఇలా ఈజీగా మనం చేసి పెట్టేయచ్చు. ఈ స్నాక్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. For more recipes, thanks for watching.